నాకు kundalini దీక్ష తీసుకున్నప్పుడు ఆ దీక్షల అమ్మవారు పరిపూర్ణంగా చాలా దర్శనం ఇచ్చారట. ఇచ్చింగా నాకు ఎక్కువ సేవ ఆవిడలోనే ఉండమని చెప్పి ఆవిడ నాకు ఆ ప్రబోధం చేశారు. ఆ దివ్య అనుభూతి చాలా గొప్పది. ఇంకా అక్కడి నుంచి నేను ప్రత్యేకంగా అసలు ఇంకా సమయాన్ని నేను ఇక్కడ దీని గురించే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకునేటువంటి సమయం కానీ అది నేను నిజంగా చెబుతాను మీకు, ఒక పూట భోజనం చేసి ఉండడం చాలా కష్టము. కానీ నిద్ర కూడా రాత్రి కూడా ఎవరెవరు అభిమానులు నాకు ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ శిష్యులను ఎందుకన్నంటే శిష్యుడు వేరు గురువు వేరు కాదు కాబట్టి వాళ్ళు మనందరం ఒకటే ఫీల్ అయితే దాని మీద మమత వస్తుంది. అంచేత అది లేదు, మనం అందరం ఒకటే, అది మనకు మంచిది అని రాత్రి 1 గంట చేయని 2 గంటలు చేయని వాళ్ళకి నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను. మరి ఆ ఒక్క గంట, గంటన్నర, 2 గంటలో ఒక నిద్ర ఉంటుంది. దాంతో మళ్ళా నేను జీవనక్రియని మరి అవన్నీ చేస్తున్నాను అని అంటే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరము, ఏదో ఒక శక్తి నన్ను నడిపిస్తుందని మాత్రం విశ్వసిస్తాను. ఇదైతే ఉంది. అది భగవంతుడు కొంతమందికి ఆ రోజున కలిగింది, ఆ దివ్య నాకు అనుభూతి కలిగింది, ఆ దర్శనం కలిగింది. కానీ అది కలిగితే ఏం ప్రయోజనం? దానివల్ల మనం ఏదైనా చేయగలిగితే ఉపయోగం,
దర్శనాలు పొందితే కాదు.
పొందితే ఏం ఉపయోగం? ఆ దార్శనికతని మనం విశ్వంలోకి పట్టుకెళ్ళగలిగి మనం ఏదైనా కొంత చేయగలిగితే నిజంగా మనం అందుకని అంటారు ప్రాయశ్చిత్తం లేని యాత్ర ఇవన్నీ పనికిరావు, జన్యం లేని బ్రాహ్మడు అని పనికిరారు అంటారు కదా. అంచేత మనం దాని నుంచి ఏదైనా పరివర్తన చెంది ప్రాయశ్చిత్తంగా 10 మందికి ఏమైనా నడిపించగలిగితే, మనం ఏదైనా మంచి చేయగలిగితే అది నిజంగా మన అమ్మవారు ఇచ్చినటువంటి సందేశం. అది పూర్తిగా నేను కూడా చేయలేకపోవచ్చు, కానీ నాకు అందినటువంటి సంకేతాలని వాళ్ళకి చెప్పడం నా ధర్మత. అది దాంట్లో నిస్వార్థత ఉంటుంది. వాళ్ళని నడిపించాలి. కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆల్ఫా lord టెంజన్ చెప్పినట్టుగా men may come and men may go but I go on for ever అని వాళ్ళు వచ్చారనేటువంటిది నా ప్రయత్నం కాదండి. నాకు ఈ ప్రవాహం నిరంతరం సాగాల. ఇది ఒక మనిషితోటి కాదు. నేను అందుకే అందరికీ చెప్తాను, మీరు ఎవరిని అడుగుతున్న నా శిష్యులు, నాకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా, బాబు వ్యవస్థను నమ్ముకోండి, వ్యక్తుల్ని నమ్మవద్దు. వ్యక్తులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతము. ఈ సమాజానికి కావాల్సింది ఇది. అంటే ఇక్కడ ఉన్నటువంటి దేవతని మీరు ఏది కావాలంటే అది అడగండి, వాళ్ళు ఇస్తారు. నన్ను ఏమి నేను కూడా మీలాగానే ఒక సామాన్యుణ్ణి అని చెబుతూ ఉంటా. ఎందుకంటే మీకు అనుష్ఠానం చేసుకోండి, అంతా ఇంకోళ్ళు చెయ్యాలి అని అనుకోద్దు. ఎందుకంటే ఎవరికి ఆకలిస్తే వాడు తినాలి, ఎవడి బాధ వాడు. మీరు అడిగినట్టుగా మీ కోరికను ఇంకో బ్రాహ్మణులు అడగలేరు. మీరు అడిగినటువంటి ఆర్తి అది వేరుగా ఉంటుంది. మీ ఆర్తిని పరమేశ్వరుడు వినేస్తాడు. మేము ఎప్పుడు సక్సెస్ అవుతాము అని అంటే ఒక సిద్ధాంతం ఉన్నది, కర్మ సిద్ధాంతము. ఒకళ్ళ యొక్క కర్మను క్షయింపాలంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమి ఆశించరాదు. సేవాభావంతో కానీ ధనభావంతో కానీ మనం ఏది ఆశించనటువంటి రోజున ఒకళ్ళ తరపున చేసేటువంటి ప్రార్థనలు, ఒకళ్ళ తరపునటువంటి యజ్ఞయాగాదులు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇది మాత్రం సత్యం అండి. అప్పుడు అవి సత్యాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఎవరో ఎక్కడో నాకు రాత్రి 1 గంట ఫోన్ చేశారు అనుకోండి, ఒంట్లో బాగోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాను, వాళ్ళ గురించి మనం ఆ టైంలో వాళ్ళు ఏదో ఇస్తారను, వాళ్ళు ఏదో మనం ఆశించో కనుక చేస్తే అవన్నీ కలగదు. అది నిస్వార్థంగా మనం చేస్తే నిజంగా వాళ్ళు స్పందన చెంది వెంటనే తగ్గినటువంటి సందర్భంలో అనేకం ఉన్నాయి. టెలిపతి, ఆ టెలిపతి ద్వారా వాళ్ళకి ఖచ్చితంగా అది అందుతుంది. ఎన్ని వేల కిలోమీటర్లు ఉన్నా సరే, అమెరికాలో ఉండొచ్చు, విదేశాలు ఎక్కడన్నా ఉండండి, వాళ్ళందరూ కూడా మాకు తగ్గిందనేటువంటి మంచి వార్తలు మాకు చెబుతారు. ఒక మంచి వార్త కాదు, చాలా మంచి వార్తలు చెబుతున్నారు. ఎందుకు ఇప్పుడు ఈ గురురత్నమాలికా స్తోత్రం నేను అది బయటికి ఆ భగవంతుడి దయ వల్ల అందజేసిన తర్వాత వాళ్ళు చెబుతున్నటువంటి అనుభూతులు కోకొల్లలు. నేను అదే చెబుతున్నాను వాళ్ళందరూ కూడా, మీరు అదే చదువుకోండి. దాంట్లో గణపతి నుంచి లక్ష్మి ఉన్నది, అనఘాలక్ష్మి అంటే లక్ష్మి ఉంది, సరస్వతి ఉంది, దక్షిణేశ్వర కాళిక ఉంది, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి, అందరు గురుదేవులు వచ్చేశారు. సోల్ పవర్ అంటారు కదా, అంచేత అందరి యొక్క గురువుల యొక్క దివ్యాత్మలు ఆ స్తోత్రంలో ఇమిడి ఉన్నాయి. వాళ్ళు మనకి ఆటోమేటిక్గా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మీరు అది చదువుకుంటే మీరు ఏం చదవకల్లా. ఎందుకు సర్వమంగళాదేవి అనేటువంటి మధుమతి దేవి అనఘాలక్ష్మితో ఎండ్ అయింది అంటే అంత పూజ దాంట్లోకి వచ్చేసింది. దానికి కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనం ఎవరినో ఒక పీఠాధిపతి గారిని పిలిపించాం. వారు ఏం చేస్తారండి, గురుపాదుకలు పట్టుకొస్తారు. పాదుకాంతర దీక్ష కదా ఇది. సామాన్య జనులకి సరళీకృతంగా ఇది పరమేశ్వరుడు అందరికీ కూడా అందజేసినటువంటి ఒక మహా విద్య అనుకోండి, ఏదైనా అనుకోండి, అది నిజంగా గురుపాదుకలు. గురుపాదుకలకు పూజిస్తే మనకి ఎంత ఫలితం కలుగుతుందో ఆ గురురత్నమాలికా స్తోత్రాన్ని పఠిస్తే అది నిజంగా అంత కలుగుతుంది. అంతే,
ఇది మీకు మొత్తం అంతా కూడా విశ్వం నుంచి మీకు వచ్చినటువంటి
విశ్వమేనండి. దీంట్లో నాదేం లేదు అసలు, నాది అసలు దీంట్లో అనుము లేశ మాత్రం ఏమీ లేదు అసలు. వారు చెబితే నా కార్యక్రమం నేనేమో రాయడానికి అసలు వారు ఇచ్చినటువంటి ఆ సందేశాన్ని యథాతథంగా నేను తెలియజేశాను.
అంటే గురుగారు, ఇప్పుడు టెలిపతిలో వాళ్ళు ముఖ్యంగా మీరు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారి యొక్క శబ్దాన్ని విని, వారి మాటలను విని మీరు చేస్తారా? ఎలా వారిని ఏ విధంగా దృష్టిలో పెట్టుకుని చేస్తారు?
నాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఏదో కొద్ది బాధలో ఉంటారనిపిస్తుంది, నాకు ఆటోమేటిక్గా కొంత ఇబ్బంది తెలుస్తుంది. నేను వారికి చెప్పడం కానీ లేకపోతే ఒక్కొక్క సందర్భాల్లో వారికి ముందుగానే సూచన చేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు 15 రోజులు ఈ ఉపాసన చేసుకోండి, పలానా రోజు మీరు దయచేసి ఎక్కడికి సాధ్యమైన మట్టుకి వాహనాలు మీరు లేప్పుడు కానీ దేని మీద జాగ్రత్తగా ఉండాలని సూచనప్రాయంగా కొంతమందికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కానీ కలియుగం కాబట్టి కొంతమందికి అంటే మానవత మేధస్సు ఒకటి ఉంటుంది కదా, వాళ్ళు కొంతమంది కొత్త పరిచయాల వాళ్ళు ఎవరో వాళ్ళు ఏదైనా ఈ ధనం ఆశించి చెప్తున్నాడు అనే వాళ్ళకి నేను చెప్పను, నాతో ఎక్కువ అనుభూతి ఉన్న వాళ్ళు చెప్తాను. అటువంటి వాళ్ళు కూడా చెబుతూ ఉంటాను. కానీ వాళ్ళకు ఒక మాట చెబుతాను, మీరు దయచేసి నన్ను మీ ఇదేం అడగద్దు, దీనికి పలానా పరిహారం చేయమని. పరిహారం కూడా నేను మీకు చెప్పేస్తున్నా, మీరే ఆ పరిహారాన్ని మీరు చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇంకో థాట్ రాకూడదు, నేనేదో యజ్ఞం చేయిస్తానో లేకపోతే జపాలు చేయిస్తానో ధనం గురించి చెప్తాననే మాట రాకుండా పలానా దాన్ని మీరు పారాయణ చేసుకోండి. మంచి అయిన తర్వాతనే మీరు మళ్ళా ప్రశాంతంగా ఉండండి, నాకేం చెప్పద్దు. ఎందుకంటే అక్కడ నేను క్లియర్ అయిపోతాను. ఎందుకంటే నేను ఒకటే ఒక సిద్ధాంతాన్ని నమ్ముతానండి, నాకు ఈ రోజు ఈ క్షణంలో ఈ పీఠంలో కూర్చున్నప్పుడు కానీ, నేను బయట ప్రయాణం చేసినప్పుడు కానీ నాకు ఏదైతే సందేశాలు అందుతుంటాయో అవి నేను యథాతథంగా చెప్పడం నా యొక్క ధర్మత. ఎందుకంటారేమో నా టెలిపతి ఆగిపోతుంది. లేకపోతే నాకు వచ్చే టెలిపతి నేను చెబుతానని కదా, నాకు దివ్య సందేశం అందుతోంది అంచేత నేను చెప్పాలి. చెప్పకపోతే భగవంతుడు ఏం చేస్తాను, వీడికి చెప్పి కూడా కాదండి, వీడు చెప్పినా కూడా సందేశాన్ని చెప్తే వీడు కృతజ్ఞుడు కాబట్టి వీడికి ఇంక టెలిపతి లేదు. దీనివల్ల ఎవరో ఒకరి కోసం నా సందేశాన్ని నేను మానిపించుకోవాలి. అందుకనే నా ప్రయాణం ఎప్పుడు కూడా నేను ఒకటే, ఆ దివ్య సందేశాన్ని ఈ విశ్వానికి అందజేయడమే మన యొక్క లక్ష్యం. ఈ పీఠం కూడా అదే ఉద్దేశించి, ఎందుకంటే ఇక్కడ వ్యక్తికి ఎవరికి కూడా నేను ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు, ఇవ్వను కూడా. నాకు చాలామంది వచ్చి ఇక్కడ నేను అది చేస్తే ఇది చేస్తా ఉంటూ ఉంటారు. నేను వ్యక్తులకి ఆరాధన చేయనండి. వ్యక్తులకి ఆరాధన అంటే దేవుడు ఈ ఆరాధన అంటే అది కాదు, వాళ్ళకి చేయించడం అని కాదు, వాళ్ళు వచ్చారు అది చేసుకోవాలి వెళ్ళిపోవాలి ఇంతవరకే. పదే పదేగా ఏంటంటే చాలామందికి సమస్యలు ఉంటాయి, మరి వాళ్ళని కూడా నేను చూసుకోవాలి కదా. అది అందరూ సమానమే. నేను కొన్ని ఒకటి నేర్చుకుంటాను ఇప్పుడు, మిగతా మతంలో ఒక మతంలో మనం చెప్పకూడదు, కానీ ఇప్పుడు వాళ్ళు సామాన్యుడు వచ్చి వెనకాల నుంచి పూజ చేస్తాడు, అది మనం అవలంబించుకోవాలి. ఈ ఇక్కడ వచ్చిన తర్వాత ఒకడు రాజు ఒకడు ఇది ఏం లేదు, అందరూ సమానం అంతే. దైవం ముందు అందరూ మోకరిల్లాల్సిందే. ఒకడు వీళ్ళు పూజ చేస్తుంటే నేనే లేటుగా వస్తే ఒక నేను కూడా అక్కడ నేను నుంచి కాసేపు ఆగుతా. ఆ క్రమశిక్షణ మనం నేర్పకపోతే మనం ఏం చేసుకుంటాం?
అది మంచి అనేది ఎక్కడున్నా స్వీకరించాలి.
స్వీకరించాల్సిందే, తప్పదు. అంటే ఏంటంటే టెలిపతిని చెప్పడం వల్లనే నేను నాకు ఇంత విద్యను వచ్చిందండి, అయితే రాదు. నేను ఏ mantram సరే ఇప్పుడు మీరు మీకు ఇది చేయాలని వచ్చింది అనుకోండి, నేను అది వెంటనే వాళ్ళకి తెలియపరుస్తాను. నేను కొన్ని కొన్ని సందర్భాల్లో శిష్యుని అడుగుతూ ఉంటా, నిన్న నీకు హోమం చేయించాం కదా, ఆ హోమం ఏమైనా గుర్తుందా అని. ఎందుకు? అది చేసాం, అయిపోయింది ట్రాన్స్లో, నేను రికార్డ్ చేయలేదు కదా.
వాళ్ళు అంటుంటే గురుగారు మీరు చదివారు, మేము నెయ్యి వేసాం, మనకేం తెలుసు. దాంట్లో విజ్ఞులను అడుగుతా, ఎవరో కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు కదా, నాన్న నిన్న హోమం చేశాం కదా, ఆ హోమంలో మంత్రాలు ఏమైనా చదివాను గుర్తుంటాయా మీకు అని అడుగుతాను. వాళ్ళు అంటారు గురుగారు మరి మీ అలా కాదు కదా, ఏదో లీలగా ఈ పదాలు అన్నారు. తర్వాత మళ్ళా నాకు ప్రకృతి ఒక వరం ఏంటంటే ఎక్కడో మళ్ళా అది అప్పుడు రాసుకుంటా. ఒకసారి ట్రాఫిక్లో బండి మీద వెళ్తున్నప్పుడు కూడా ఒకసారి నాకు వస్తూ ఉంటాయి, ట్రాఫిక్లో పక్కన ఆపేసి ఆ mantram రాసేస్తాను, వెళ్ళిపోతుంది లేకపోతే. అప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరికో ఆపదలో ఉన్నవాడికి ఈ mantram చేయవలసిన అవసరం ఉందని, దాని ముందు ఒక వారం రోజులు ఎన్ని రోజులు సాధన చేయడానికి నాకు ఇస్తారండి. ఈ జపం చేసిన తర్వాత ఫస్ట్ ప్రయోగం పీఠంలో చేస్తాం. దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎవరో వారు వస్తారు, వాళ్ళ జాతకంలో అది ఉంటుంది. అలా ఇవి అనుభూతి చెందా నేను.
అంటే ఈ భక్తి మార్గంలో అంటే ఈ హోమాలు, యజ్ఞాలు, పూజలు, జపాలు ఈ మార్గంలో ఉన్న వాళ్ళకి గురు మార్గంలోకి వచ్చిన వాళ్ళు రెండిట్లకి తేడా, అంటే భక్తికి ఆధ్యాత్మిక రెండిట్లకి ఒక చిన్న తేడా కనిపిస్తుంది కదండి. అంటే మీరు మళ్ళీ ఈ గురు మార్గం వైపుగా అంటే మహావతార్ బాబాజీ ఇక్కడికి రావడము, అంటే ఈ సందేశాలన్నీ మళ్ళీ ఎలా తీసుకుంటున్నారు గురుగారు?
అంటే ఎవరైనా మొట్టమొదటి యొక్క లక్ష్యం వాడికి ఆధ్యాత్మంలో భక్తి మార్గమే కదా, అసలు జ్ఞానమే కదా మోక్షం. విజ్ఞానం ఉంటే ఎందుకు మీకు, జ్ఞానమే మోక్షం కదా. ప్రహ్లాదుడు అదే చెప్పాడు, జ్ఞానమే మోక్షం. కాబట్టి జ్ఞానము అల్టిమేట్గా ఈ మనకి సహస్రారంలో ఉండేటువంటిది ఈ శింసుమార చక్రం, అక్కడ గురుమండల రూపమే కదా ఉన్నది. అల్టిమేట్గా అన్ని గురువే, ఇంకేం లేదు. మీరు ఎన్ని ఉపాసనలు చేసినా అంతక్కడ గురుమండల రూపమే కదా. అదే కదా దక్షిణామూర్తి తత్వం కూడా చెబుతోంది. అది దాంట్లో నేను రావాల్సిన ఏంటంటే ఉపాసన ఆ యొక్క మెట్టెక్కినట్టుగా స్వామివారు నన్ను అక్కడ పట్టుకొచ్చారు. నేను చేసాను, ఇంక విశ్వానికి చేయవలసింది అంతే. మహావతార బాబా గారిది ఒక ఎవరిదో ఒక సందర్భాల్లో నాకు చాలా కష్టాలు ఉన్నారు. నేను మహావతార బాబా గారు కూడా కొన్ని చేసి ఉన్నాను. నేను చేయడం కాదు, వారు నాకు ఏదో దివ్యలీలల వల్ల చేయడం జరిగింది. చేస్తే వారికి ఆ అమ్మాయికి నేను ఆ హోమాలు చేసి, నేను ఆయన ఫోటో పెట్టి ఆ హోమం చేసి ఆ చేశాను, అక్కడితో ఎండ్ అయిపోయింది. కానీ ఆ మహావతార బాబా నేను హోమం చేసినప్పుడు ఒక సబ్టిల్ ఫామ్లో వచ్చి ఆయన ఆహుతిని తీసుకువెళ్తున్నట్టుగా నిదర్శనంగా నాకు కనపడుతుంది. అందుకనే రోజు చెప్తాను, మహావతార విద్మహే సద్గురుదేవాయ ధీమహి తన్నో బాబాజీ ప్రచోదయాత్ స్వాహ అని చెప్తాను. అలాగే కుర్తాల పీఠం అయింది. సిద్ధపురుషాయ విద్మహే కుర్తాల పీఠాధీశాయ ధీమహి తన్న సిద్ధగురు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామినః ప్రచోదయాతు అని చెప్తాను. అని చెప్పి వారికి కూడా ఆహుతి ఇచ్చేస్తాను. ఇంకా ఎవరికైనా ఏమనమంటే ఆహుతి ఇచ్చినప్పుడు ఇవ్వడమే జరుగుతుంది. అవి ఈ తత్వానికి ఆ తత్వానికి అని అడగచ్చు మీరు. అయితే అంటే శ్రీ విద్యోపాసన అంతా కూడా అంతా తస్మై శ్రీ గురువే నమః అంతే. అది అంతా ఇదంతా ఒకటే వచ్చేసింది. కానీ ఇది ప్రజల్లోకి మనం ఈ దత్త మార్గం అనుకోండి, అంతా దత్త దిగంబరే కదా, అంతా అక్కడ గురు స్మరణ వల్ల కలిగేటువంటిది మార్గమే కదా అంతా నేర్పింది. అంచేత ఇది మన ఇతిహాసము, మన గ్రంథాలు, ఈ దత్త పురాణాలు ఇవన్నీ ఏం చెబుతున్నాయంటే అసలు ఏది సర్వస్వం ఉన్నదో అదినే మనం నేర్పాలి. ఇవన్నీ చాలా ఇప్పుడు ఒక తులసీదాస్ రామాయణంలోంచి తీసి ఒక సుందరకాండ రాశారు. మరి అక్కడి నుంచి మన హనుమాన్ chalisa, ఆ హనుమాన్ chalisa వాళ్ళు ఎంతమంది అనుభూతి చెందగలిగారు? రామాయణం అందరూ చదవలేకపోవచ్చు, వాల్మీకి రాశాను, తెలుగులో చదివేవాడు ఉంటారు. మరి మన ఇది సుందరకాండ యొక్క ఎసెన్స్ మన హనుమాన్ chalisa లో అనుభూతి చెందుతున్నారు కదా అందరూ కూడా. అలాగే ఉపాసన కూడా అలా వచ్చి ఉంటుందండి. మనం దానికి ఏదైనా అంత ఇప్పుడు భాగవతోత్తముడి యొక్క లక్ష్యం ఏంటంటే ఇంత గ్రంథాలు పెట్టుకుని చదవక్కల్లా, నామస్మరణ కలియుగంలో కదా తక్కువ టైంలో మనకున్నటువంటి సమయంలో భక్తులందరూ కూడా వాళ్ళు తక్కువ సమయంలో ఇది చదువుకోండి అని చెప్పగలగాలి. ఒకప్పుడు కొంతమందికి ఇక్కడి నుంచి వెళ్ళి ట్రాఫిక్లో వెళ్తూ ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు. నేను ఒకటే చెప్తా, ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళేంత వరకు గాయత్రి mantram చదువుకో, పంచాక్షరి చేసుకో. మీరు ఒకే చోట కూర్చుని చేయలేరు. అది సౌలభ్యాన్ని మనం చేయాలి కదా. మీరు అలాగే కూర్చోండి అంటే వాళ్ళ వృత్తి వ్యాపారాలు అనుకూలించద్దు, అందరికీ ఆ అవకాశాలు కూడా ఉండాలి కదండి. అది.